హలో ఫ్రెండ్స్, నమస్తే. రేపటి నుంచే భారత్ రైస్ 29 రూపాయలకి బియ్యం ఎక్కడ తీసుకోవాలో తెలుసా? ప్రస్తుతం దేశంలో ఆహార ధాన్యాలు, వస్తువుల ధరలు భారీగా పెరుగుతున్నాయి. ధరల పెరుగుదలతో పేద మధ్యతరగతి ప్రజలు కొని కడుపు నిండా కమ్మగా తినలేని పరిస్థితి. ఉప్పు, నూనె, పప్పు, నూనె, బియ్యం ఇలా వేటి ధరలు చూసినా బగ్గుమంటున్నాయి. ఇక బియ్యం ధరలు అయితే చెప్పక్కర్లేదు. సాధారణ బియ్యమే 40 రూపాయలు పెట్టింది రావడం లేదు. బియ్యం ధరలకు రెక్కలు కావడంతో కేంద్ర నియంత్రణ చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఎగుమతులపై నిషేధం విధించిన కేంద్రం తాజాగా అతి తక్కువ ధరకు బియ్యం అందించాలని నిర్ణయించింది. దీనికోసం ప్రత్యేకంగా భారత్ రైస్ అనే బ్రాండ్ని తీసుకొస్తుంది. ఈ బియ్యం 29 రూపాయలకే కిలో అందించేందుకు సిద్ధమైంది. ఈ నెల 6వ తేదీ మంగళవారమే భారత్ రైస్ కార్యక్రమం ప్రారంభించనుంది. భారత్ రైస్ పేరిట బియ్యం 29 రూపాయలకే అందించేందుకు కేంద్ర ప్రభుత్వం పటిష్ట ఏర్పాట్లు చేసింది. భారత్ రైస్ కోసం కేంద్ర ప్రభుత్వం తొలి దశలో 5 లక్షల టన్ను బియ్యాన్ని కేటాయించింది. 5 కిలోలు, 10 కిలోల ప్యాకెట్ల చొప్పున అందుబాటులోకి ఉంచనుంది. ఈ మేరకు కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ఢిల్లీలో కేంద్ర ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని ప్రకటించింది. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం దేశవ్యాప్తంగా భారత్ రైస్ విక్రయాలు జరగనున్నాయి. లాంఛనంగా ప్రారంభిస్తున్న భారత్ రైస్ను కొన్ని కేంద్రాల్లో మాత్రం విక్రయిస్తారు. భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య, భారత సహకార వినియోగదారుల సమాఖ్య, కేంద్రీయ భండారకు సంబంధించిన కేంద్రాలు ఉన్నాయి. వాటిలో మాత్రమే భారత్ బియ్యం అందుబాటులోకి ఉంటాయి. మీ సమీప ప్రాంతాల్లో ఆ కేంద్రాలు ఎక్కడున్నాయో ఆరా తీసి వెళ్ళి భారత్ రైస్ పొందవచ్చు. భారత్ రైస్ పేరుతో అతి తక్కువ బియ్యం అందిస్తున్నట్లే పప్పు, పిండి కూడా అందిస్తుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం భారత్ దాల్, భారత్ వీట్ పేర్లతో ఓ బ్రాండ్ను తీసుకొచ్చిన విషయం తెలిసింది. పప్పు, గోధుమ పిండి అతి తక్కువ ధరకే విక్రయిస్తుంది. గోధుమ పిండి 27 రూపాయల 50 పైసలు, పప్పును 60 రూపాయలకి కిలో చొప్పున అందిస్తుంది. భారత్ రైస్ కూడా విజయవంతమైతే భవిష్యత్తులో మరిన్ని ఆహార పదార్థాలు భారత్ బ్రాండ్ పేరిట ప్రజలకు అందుబాటులోకి తెచ్చే యోచన కూడా ఉంది.